అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏదన్నా భోజనాలు మనం కూడా తిన్నాం కోడిగుడ్డు గోకరకాయ. వాడు పోతే స్క్రీన్ మీద చూడొచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి చూడొచ్చు Ford Fiesta model two thousand eleven. Second car వచ్చేసి Hyundai Santro Xing model two thousand. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి చూడొచ్చు మనకు హైదరాబాద్ రంగారెడ్డి డిస్టిక్ చేవెళ్ళ నుండి Ford Fiesta T D C I model two thousand ten ending manufacturing two thousand eleven registration diesel variant. ఈ కార్ని పెట్టిరు top model, power steering, all power window, central locking, A C chilled. వాడు పోతే అలాయ్ వీల్స్ ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. Diesel variant, good engine, good mileage అంటున్నారు. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? బట్ పోతే two thousand ten ending manufacturing, two thousand eleven registration, two thousand twenty sixth జనవరి వరకు ఇంకా two three months R C valid ఉంది. నెక్స్ట్ రెన్యువల్ చేసుకోవాలి. రెన్యువల్కి వచ్చేసి మీకు దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ థౌజండ్ అవుతుంది. బట్ దీని ప్రైస్ వచ్చేసి వన్ థర్టీ, ఫైనల్గా వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్, ఒక లక్ష పదిహేను వేలు చెప్తున్నారన్న. ఎందుకంటే నెక్స్ట్ రెన్యువల్ కూడా ఉంది కాబట్టి పది పదకొండు ఒక లక్ష పదిహేను వేలు ఫైనల్ చెప్తున్నారు. తెలంగాణ స్టేట్ రంగారెడ్డి డిస్టిక్ చేవెళ్ళలో అయితే కారు ఉంది, diesel variant, Ford Fiesta T D C I top model. ఓకేనా? Power steering, all power window, central locking, A C chilled, alloy wheels, two air bags, diesel variant, good engine, good suspension, inbuilt music system. Car అయితే ఎవ్రీథింగ్ గుడ్ అంటున్నారు. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓకేనా? బట్ పోతే ఇది serial number one. Serial number two వచ్చేసి చూడొచ్చు మనకు హైదరాబాద్ నుండి Hyundai Santro Xing model two thousand. But పోతే power steering, power window, A C working ఉంది, ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, అంటే మ్యూజిక్ సిస్టమ్ ఉంది not working. లోపల సీటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉంది, original body, original engine. But పోతే ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి only thirty eight thousand five hundred. ఇంత తక్కువ ఎందుకు అంటే దీని ఆర్సీ ఎక్స్పైర్డ్ అయిపోయింది. Two thousand twenty five sixth మంత్లో ఆర్సీ ఎక్స్పైర్డ్ అయిపోయింది, ఆర్సీ వ్యాలిడ్ లేదు. బట్ కాబట్టి మనకు ఏంటంటే లెర్నర్ పర్పస్, డ్రైవింగ్ నేర్చుకోవడానికి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడానికి బాగుంటుంది. ఒరిజినల్ ఆర్సీ కూడా ఇస్తారు. ఓకేనా? Two thousand two thousand twenty five sixth month అంటే ఒక ఫోర్ మంత్స్ అవుతుంది అయిపోయి, అది అవుతుందా కాదా మనకు తెలియదు. అయితే చేయించుకోండి, లేదంటే లేదు. మరి పోతే ముప్పై ఎనిమిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. కొంచెం ఒక వెయ్యి రెండు వేలు తగ్గిస్తారు అది కార్ దగ్గరికి వెళ్తే. హైదరాబాద్ లోకల్ హుందాయి శాంత్రో జింగ్. ఓకేనా? Serial number two. One వచ్చేసి FORD FIESTA. But పోతే ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూ తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళకు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? బట్ పోతే కార్ అయితే ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఏదున్నా ఓన్లీ ప్లేయింగ్. సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్లో అందిద్దాం. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ nice day, good afternoon, have nice day, enjoy. Right అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదిలే. ఓకే అన్న, ఉంటా. Right, best of.